Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే చికెన్ అయితే వండాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే సండే స్పెషల్ వచ్చేసి చికెన్. మార్నింగ్ వచ్చేసి చపాతీలు అయితే చేశాను. కాంబినేషన్ అయితే చాలా బాగా అయితే కుదిరినాయి. పొద్దున పప్పు అయితే నానబెట్టాను. అంటే చపాతీలను రైస్ అంతా మొత్తం మధ్యాహ్నం తినేసిన తర్వాత పప్పు నానబెట్టాను. పెసరపప్పు, పొట్టు లేని పెసరపప్పు అయితే నానబెట్టి ఇంతకు ముందే గారెలు అయితే చేశాను. కంప్లీట్ అయితే అయిపోయింది, చేసుడు అయిపోయింది, తినుడు కూడా అయిపోయింది. చికెన్ అయితే ఇక కొంచెం అయితే ఉంది. ఇక అది వచ్చేసి అయితే రైస్లోకి అయితే తింటాం అనమాట. మా ఆయన అయితే ఇప్పుడే అయితే తినేసి అయితే డ్యూటీకి అయితే వెళ్ళిపోయింది ఫ్రెండ్స్. ఇక అంటే అన్నం చూడండి ఎంత ఉందో. ఇవాళ చపాతీ గారెలు చేసినందుకు అన్నం అయితే ఇంత మిగిలింది. ఇక అన్నం మొత్తం మళ్ళీ రేపు అయితే తాలింపు వేయాల్సి ఉంటుంది. పిల్లలు వచ్చేసి అయితే ఇక తింటున్నారు. అయిపోయింది కావచ్చు ఆల్మోస్ట్. అయిపోయింది అమ్మ. కాలు మంచిగా కూర్చో, మంచిగా పెట్టు కాళ్ళు. హాయ్ చెప్పు. ఒక పీస్ అయినా ఎట్లుంది, బాగుందా? గారెలు ఎట్లున్నాయి? గారెలు కూడా అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇక ఇంతసేపు అయితే తిన్నాము. ఇక తినేసినాక అయితే మా ఆయన డ్యూటీకి పోయిండు. ఇక అందరం కలిసి ఇక్కడే కూర్చొని తినేసినాం అనమాట. పిల్లలు అయితే ఇంకా కాలేదు, ఇప్పుడే డ్యూటీకి పంపినాం మా ఆయనని. పీస్ తెస్తావు మా, నువ్వు కూడా నా వేసుకున్నావు కదా నువ్వు. ఈ బాక్స్లో వేసి అయితే పెడదాం అనుకున్నా, కానీ ఇక సరిపోయేటట్లేవు ఫ్రెండ్స్. ఎక్కువ నానబెట్టలేదు, కొంచెమే నానబెట్టినా అనమాట. అంటే పప్పు ఇక అంటే నేను కూర వండుదాం అనుకున్నా ఆల్మోస్ట్, కానీ ఇక కూర వండలేదనమాట. ఇక మా ఆయన ఏమన్నాడంటే, అంటే చపాతీలకి పప్పు కూర వండుదాం అనుకున్నా, వద్దులే మళ్ళీ ఇక చపాతీలకి చికెన్ అయితే బాగుంటుంది అనేసి అంటే సర్లే అనేసి చికెన్ అయితే తెమ్మనడానికి అయితే ఇక పంపినాక ఇక చికెన్ తెచ్చినాక అయితే వండేసి చపాతీలోకి అయితే తినేసినాం అనమాట. ఇక పప్పు అయితే అట్నే మిగిలిపోయింది. ఇక అందుకని పప్పుతో అయితే గారెలు అయితే చేసిన. ఇక ఒక 3 పీసెస్ అట్లయితే ఉన్నాయి. ఈ 3 పీసులు పిల్లలకి వేస్తా, తింటారు. ఇది ఎవరికి కావాలి? బోల్ నువ్వు వేసుకున్నావు కదా ఇప్పుడే, రిచ్ అమ్మకైతే తినేయండి. ఇక హోంవర్క్ అయిపోయిందా? కంప్లీట్ అయింది కదా. ఇక తినేసినాక కొంచెం ఓమన్ అవ్వాలి. ఓమన్ వెళ్ళాక పడుకోవాలి ఇక కొద్దిసేపు అయినాక.
కర్రీ కూడా అయిపోయింది ఫ్రెండ్స్, ఇక కంప్లీట్ అయిపోయింది. గారెలు ఇక అసలు సరిపోలేదు, మా ఆయన అయితే ఇంకా కావాలన్నాడు. చాలా బాగా కుదిరినాయి ఈసారి గారెలు అయితే. అంటే ఎప్పుడు చేయలేదు, నేను ఎప్పుడు చేసినా కూడా పెసరపప్పుతో చేయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఎక్కువ ఇక దాంతో చేయలేదన్నమాట. బొబ్బరి పప్పు ఉండేది, బొబ్బరి పప్పుతో గారెలు చేసేదాన్ని. మళ్ళీ ఇంకేంటి ఇంకా వేరే ఇక దాంతో చేసేదాన్ని ఎక్కువైతే, ఇంకా పెసరపప్పుతో తక్కువ అనమాట. ఈసారి అయితే పెసరపప్పుతో చేసినా చాలా బాగా కుదిరినాయి. ఇక కొంచెం అయితే ఉంది ఫ్రెండ్స్, గిత్తత అయితే ఉంది. ఇక కొంచెం ఇక మళ్ళీ కర్రీకి అయితే అయిపోతుంది. పాలైతే తోడేయాలి ఫ్రెండ్స్. ఇక మా ఆయన అయితే వద్దన్నాడు, ఎటు సరిపోయేటట్లేవు, తినే కొద్దిగైనా మంచిగా తింటే నలుగురం కలిసి తింటే మంచిగా ఉంటుంది అనేసి అంటే ఇక అవి అయితే ఇక మొత్తం అయితే కంప్లీట్ చేసేసినాము. ఆల్మోస్ట్ ఇక అన్నీ కూడా అయిపోయినాయి.
ఇవాళ ఇవన్నీ మన ఇండియన్ స్పోర్ట్స్ లో సాధ్యం కాదు.
తినాలమ్మా,
పానాలు తీసేస్తున్నారు ఈ కొడుకులు. అడిపాడు లేక ఇట్లా గుద్దుతున్నారు చూడు. స్కోర్ ఎంతరా? 35-0.
అందులో వేసుకోరాదు, ప్లేట్లో వేసుకోరాదు.
ఒకే ఒక ఛాన్స్ రా.
కారం అవుతుందా?
ఏం చేస్తాడు సార్?
తిను.
తిరుగుతుంటాడు. ఒరే బుజ్జి, కోచ్ గాడు ముఖ చిత్రం ఏంట్రా? గెలుపుకి ఆనందానికి
రాజా the great cinema అయితే చూస్తున్నారు పిల్లలైతే.
ఇదో కోచ్, ఇదో టీము. అరే నన్ను మీ టీంలో ఆడించండి రా, గెలిపిస్తాను. ఒక ఛాన్స్ రా, ఒకే ఒక ఛాన్స్ రా.
ఓకే ఫ్రెండ్స్, ఇక పిల్లలు తినేసినాకనైతే ఇక మొత్తం బెడ్షీట్ అంతా చదిరైతే ఇక పడుకోబెడతా అనమాట పిల్లల్ని.
14 కళ్ళు మీరే పీకారా?
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
ఆరోగ్యంగా ఓ 100 ఆడడంతో నూతన ఉత్సాహం వచ్చింది.
Bye friends.
కళ్ళు.